హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి మే 28, 29, 30 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి గోచారం ప్రకారం మంచి టైం అనేది స్టార్ట్ అయ్యింది. ఈ వృశ్చిక రాశి వారికి వృత్తి, వ్యాపారం, ఉద్యోగం అన్ని విషయాల్లో వీరు మంచి ఫలితాలనే పొందబోతున్నారు. ఈ రాశి వారికి మంచి లాభాలు రాబోతున్నాయి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారందరూ వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క కష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోయి వీరికి మంచి టైం అనేది స్టార్ట్ అయ్యింది అని అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. వృశ్చిక రాశి వారి తలరాత అనేది మారబోతుంది. వీరి గోచారం ప్రకారం వీరికి అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. ఎందుకంటే మునుపటి కాలంతో పోల్చుకుంటే వీరికి మంచి టైం అనేది స్టార్ట్ అయ్యింది. ఈ రాశి వారి యొక్క కష్టాలు, బాధలు అన్నీ తీరిపోయే అవకాశాలు రాబోతున్నాయి. వీరికి గుడ్ టైం అనేది స్టార్ట్ అయ్యింది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశి వారికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. ఈ రాశి వారు న్యాయం, ధర్మం ప్రకారం ఎలా ఉండాలో అలా మాత్రమే ఉంటారు. ఈ రాశి వారు ఆలోచించి నిర్ణయాలు మాత్రం తీసుకుంటారు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పెద్దల పట్ల అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు శత్రువులు కూడా అధికంగా ఉంటారు. ఈ రాశి వారికి దైవం యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడు వీరిపై ఉంటుంది. ఈ రాశి వారికి శత్రువులు ఎక్కువ, అయితే వీరిని ఎప్పుడు అణగదొక్కాలి, వీరు ఎప్పుడు ఎదుగుతుంటే ఈర్ష్యభావం అనేది ఇతరులకు వీరిపై ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారు మాత్రం భయపడకుండా వీరి యొక్క నేర్పరితనంతో విజయాలను మాత్రం వీరు అందిపుచ్చుకుంటారు. వీరు చాలా తెలివితేటలను, మంచి సమయస్ఫూర్తిని అయితే వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఎదుటి వారికి మంచి మంచి సలహాలు, సూచనలను వీరు ఇస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి మాత్రం ఇది మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. వీరికి అదృష్టం పట్టబోతుంది అని మనం చెప్పుకోవచ్చు. వీరి యొక్క తలరాత మారబోతుంది. ఎందుకంటే వీరికి దైవం యొక్క అనుగ్రహం అనేది వీరిపై ఉండబోతుంది. వీరికి అన్ని మంచి ఫలితాలే ఈ టైంలోనైతే ఖచ్చితంగా రాబోతున్నాయి. ఇప్పటి నుంచి వీరికి గుడ్ టైం అనేది స్టార్ట్ అయ్యింది. మే 28, 29, 30 తేదీల్లో మీరైతే మంచి ఫలితాలను పొందబోతున్నారు. మీ తలరాత అనేది మారబోతుంది. మీకు గోచారం ప్రకారం అన్ని మంచి ఫలితాలే ఖచ్చితంగా రాబోతున్నాయి. ఈ రాశి వారికి ఏ వ్యాపారం చేసినా కానీ మంచి మంచి లాభాలు ఈ టైంలో వస్తాయి. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వృశ్చిక రాశి వ్యక్తులకు ధనరూపమైన ఇబ్బందులు ఈ టైంలో తీరబోతున్నాయి. ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నా డబ్బుకు మీకు లోటు అనేది ఉండదు. ఈ టైంలో డబ్బు సహాయం మీకు అందబోతుంది. బంధుమిత్రుల సహాయం మీకు అందుతుంది. మీ తోటి ఉద్యోగులు లేదా మీ యొక్క బాసు యొక్క సహాయం కూడా మీకు అందబోతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి మంచి ప్రశంసలు అయితే మీరు పొందుతారు. అయితే ఈ టైంలో ఎవరైతే వ్యాపారం చేస్తున్న వ్యక్తులకు అయితే బాగా కలిసి రాబోతుంది. దానివల్ల అధిక లాభాలు అయితే మీరు పొందుతారు. డబ్బు అనేది మీ చేతికి అందబోతుంది. ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగంలో ఉన్నవారికి ఒత్తిడి తగ్గి మీకు కూడా డబ్బు అనేది చేతికి అందుతుంది. అయితే ఈ రాశి వారికి ఆర్థిక పరమైన సమస్యలు తీరిపోతాయి. అయితే ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వృశ్చిక రాశి వ్యక్తులకు కుటుంబంలో మంచి శుభకార్యాలు జరగబోతున్నాయి. వీరికి ఎప్పటి నుంచో ఉన్న పెద్ద కోరిక కూడా ఈ టైంలో నెరవేరబోతుంది. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో, వివాహ సంబంధానికి సంబంధించి ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇది మంచి టైం. ఎందుకంటే ఈ టైంలో మీరు మంచి సంబంధం అయితే మీకు కుదరబోతుంది.
వివాహం సంబంధం అయితే ఈ రాశి వ్యక్తులకు కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులకు ఉద్యోగంలో మీ యొక్క పనితీరు చూసి మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. తోటి ఉద్యోగుల ప్రశంసలను కూడా మీరు ఈ టైంలో అందుకుంటారు. అయితే ఈ రాశి వారికి ఒక శుభవార్త మాత్రం ఖచ్చితంగా మీరు వినబోతున్నారు. దీనివల్ల మీరు చాలా ఆనందంగా ఉండబోతున్నారు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరిపై దైవం యొక్క అనుగ్రహంతో అన్ని మంచి ఫలితాలని మీరు ఖచ్చితంగా పొందుతారు. ఈ రాశి వారికి ఎప్పటి నుంచో ఉన్న కోరిక తీరుతుంది. వృశ్చిక రాశి వారికి డబ్బులు చేతికి అందబోతున్నాయి. ఈ 3 రోజులు అయితే మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. ఈ టైంలో మీకు డబ్బులు చేతికి అందబోతున్నాయి. మీరు ఊహించని విధంగా డబ్బులు చేతికి అందబోతున్నాయి. ఎందుకంటే ఈ టైంలో మీకు జీతం పెరిగే అవకాశం ఉంది. ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో అటువంటి వ్యక్తులకు జీతం పెరిగే అవకాశం ఉంది. పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా మీరు అందుకుంటారు. మీ యొక్క పనితీరును మీ యొక్క పై అధికారి మిమ్మల్ని మెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ టైంలో మిమ్మల్ని ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న వ్యక్తులు, అంటే అప్పు తీసుకొని ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వ్యక్తులు అయితే ఈ టైంలో వారే మీకు డబ్బులు తీసుకువచ్చి మీ చేతికి ఇవ్వబోతున్నారు. ఈ టైంలో మీరు మొండి బాకీలను కూడా వసూలు చేసే అవకాశాలు మనకు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ 3 రోజులు చాలా శుభదాయకంగా ఉండబోతుంది. మీరు అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేసుకుంటారు. వృత్తి వ్యాపారంలో మంచి మంచి లాభాలను మీరు పొందుతారు. ఏ వృత్తిలో ఉన్న వారికైనా లాభాలు వస్తాయి. ఈ టైంలో మీరు ఏ పని తలపెట్టినా మంచి విజయాలను అందుకుంటారు. ఇప్పటి నుంచి మీకు గుడ్ టైం అనేది స్టార్ట్ అయ్యింది. మీరు అన్ని పనులను సకాలంలో పూర్తి చేసుకుంటారు. మంచి మంచి విజయాలను మీరు పొందబోతున్నారు. ఈ రాశి వ్యక్తులకు వివాహం కుదిరే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది.